గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. diabetes ఇదే ఇప్పుడు అన్ని వయసుల వారిని భయపెడుతున్న మహమ్మారి. ప్రపంచంలోని ప్రతి ఆరుగురిలో ఒక భారతీయుడికి చక్కెర వ్యాధి ఉన్నట్లు 2020 గణాంకాలతో తెలుస్తోంది. ఆధునిక జీవన శైలిలో చోటు చేసుకున్న మార్పులు, అధిక క్యాలరీలతో కూడిన ఆహారం, శారీరక వ్యాయామం లేకపోవడం, ఒత్తిడి, వీటితోనే diabetes రావడానికి ప్రధాన కారణాలు. పెద్దలలోనే కాకుండా పిల్లల్లో కూడా షుగర్ లెవెల్స్ పెరిగి చక్కెర వ్యాధి బారిన పడుతున్నారు. కొన్ని సందర్భాలలో పుట్టిన చిన్నారుల్లో కూడా diabetes ప్రాణాంతకంగా మారింది. వీటన్నిటికీ కారణం ఇన్సులిన్. ప్రతి ఒక్కరి శరీరంలో ఇన్సులిన్ అనే హార్మోన్ ఉత్పత్తి కాకపోయినా, సరిగ్గా పనిచేయకపోయినా రక్తంలో చక్కెర స్థాయిలో గణనీయమైన మార్పులుంటాయి. దీనివల్ల మధుమేహం, ప్రీ diabetes, type 2 మధుమేహం వంటి సమస్యలు వస్తాయి. మధుమేహంతో పాటు ఇన్సులిన్ నిరోధకత, అలానే కొలెస్ట్రాల్ లెవెల్స్, థైరాయిడ్ పనితీరు కూడా రక్తపోటును ప్రభావితం చేస్తుంది. ఇందులో 7 సూత్రాలను పాటిస్తే సరిపోతుందనేది వైద్యుల అభిప్రాయం. వీటిని పాటిస్తే diabetes కు చెక్ పెట్టవచ్చని డాక్టర్లు సూచిస్తున్నారు. కిచెన్లో ఉపయోగించే దినుసుల్లో మెంతులు, ధనియాలు ఒకటి. అర టీ స్పూన్ మెంతి గింజలు, 1 టీ స్పూన్ ధనియాలను ఒక గ్లాస్ నీటిలో వేయాలి. మరిగించి తాగడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో చేసేందుకు అవకాశం ఉంటుంది. ఉసిరి అలోవెరా జ్యూస్. అలోవెరా అంటే కలబంద. ఉసిరి, అలోవెరాలో ఇన్సులిన్ నిరోధక సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. వీటిలో ఉన్న విటమిన్ సి ఉత్పత్తితో ఇన్సులిన్ పనితీరుకు చక్కగా సహాయపడుతుంది. ఇక రోజువారీ ఆహార నియమాలు కాకుండా diabetes ను కంట్రోల్ చేసేందుకు ఉపయోగపడతాయి. తొలుత ఫైబర్ పోషకాలు కలిగిన వస్తువులు, ఆ తర్వాత ప్రోటీన్, చివరకు పిండి పదార్థాలు వంటివి మితంగా తీసుకోవడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచేందుకు వీలవుతుంది. పౌష్టికాహారంపై ప్రధానంగా దృష్టి పెట్టాలి. గుడ్లు, చికెన్, బాదం, కాజు వంటివి భుజించాలి. అప్పుడే బ్లడ్ షుగర్ లెవెల్స్ను మెయింటైన్ చేసుకోవచ్చు. సిన్నమాన్ అంటే దాల్చిన చెక్క. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలో మంటను తగ్గిస్తాయి. అలాగే దాల్చిన చెక్క పొడిని వేడి నీటిలో మరిగించి రోజులో ఏదో ఒక పూట ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ఇక మరో ఈజీ అంశం వాటర్. పుష్కలంగా నీరు తాగాలి. రోజుకు 3 నుంచి 4 లీటర్ల నీరు తాగాలి. దీనివల్ల చక్కెర వ్యాధి ప్రమాదాన్ని తగ్గించవచ్చు.
రాత్రి వేళల్లో చిన్న చిట్కాను ఫాలో కావాలి. భోజనం చేసిన తర్వాత వెంటనే నిద్రపోరాదు. కనీసం 15 నుంచి 13 నిమిషాల పాటు నడవాలి. ఇది ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయి కంట్రోల్కు బాగా పనిచేస్తుంది. మీకు తెలిపిన వివరాలన్నీ కూడా నిపుణుల సూచనలతోనే మనం టీవీ మీకు అందిస్తుంది. ఇలాంటి ప్రక్రియను ప్రారంభించే సమయంలో వ్యక్తిగత వైద్యులను సంప్రదించి మెరుగైన ఫలితాలు పొందాలని అందరూ గుర్తించాలి.